సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు. ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీతో చంద్రబాబు భేటీ అయ్యారు. గంటకు పైగా సమావేశం సాగింది. Breaking News మనం చూస్తున్నాము. ప్రధాని మోదీకి తిరుమల లడ్డూ అందించారు సీఎం చంద్రబాబు. అమరావతి, పోలవరం నిధులపై చర్చించినట్లుగా తెలుస్తోంది. వరద నష్టం నేపథ్యంలో ఆర్థిక సాయంపై కూడా చర్చించినట్లుగా తెలుస్తోంది. రైల్వే జోన్, స్టీల్ ప్లాంట్ పై కూడా చంద్రబాబు నాయుడు చర్చించినట్లుగా తెలుస్తోంది. ఇక కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో కూడా చంద్రబాబు భేటీకి సంబంధించిన వివరాలు చూస్తున్నాం. విశాఖ రైల్వే జోన్ పై మంత్రితో సీఎం చర్చకి సంబంధించి చూస్తున్నాము. ఏపీలో పలు రైల్వే ప్రాజెక్టులపై కేంద్ర మంత్రితో చర్చించారు. అశ్విని వైష్ణవ్తో భేటీ తరువాత ఏపీ ఎంపీలకు సీఎం చంద్రబాబు విందు ఇవ్వబోతున్నారు. ఇక రేపు ఉదయం పదకొండున్నరకు గడ్కరీతో చంద్రబాబు సమావేశం ఉంటుంది. రేపు సాయంత్రం గోయల్, హర్దీప్ తోనూ చంద్రబాబు భేటీ కానున్నారు. రేపు రాత్రి ఎనిమిది గంటలకు అమిత్ షా, రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకు నిర్మలా సీతారామన్తో చంద్రబాబు సమావేశం కానున్నారు. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక నుండి మరో లెక్క అన్నట్టుగా ఢిల్లీలో సీఎం చంద్రబాబు పర్యటన సాగుతోంది. ఈసారి పర్యటనలో పలు కీలక అంశాలను కేంద్రంతో చంద్రబాబు చర్చిస్తున్నారు. విభజన అంశాలు, పోలవరం, పెండింగ్ నిధులతో పాటు మరో రెండు కీలక అంశాలపై కేంద్ర పెద్దలతో చంద్రబాబు కీలక చర్చలు జరుపుతున్నారు. అందులో ఒకటి వరద సాయం, మరొకటి స్టీల్ ప్లాంట్ అంశం. వరద నష్టానికి కేంద్ర సాయంపై చంద్రబాబు సమావేశం జరుపుతున్నారు. దీనిపై కేంద్రం కూడా సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక స్టీల్ ప్లాంట్ పై ఢిల్లీలో కీలక చర్చలు జరుగుతున్నాయి. స్టీల్ ప్లాంట్ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్చలు జరుపుతున్నాయి. ముఖ్యంగా సెయిల్తో స్టీల్ ప్లాంట్ విలీనంపై కేంద్రం సానుకూలంగా స్పందిస్తోంది. ఇవాళ రేపు జరిగే చర్చల్లో ఈ అంశంపై క్లారిటీ రానుంది. త్వరలోనే నిర్ణయం ఉంటుందని ఇప్పటికే రాష్ట్ర బీజేపీ నేతలు చెబుతున్నారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతిపెద్ద పరిశ్రమ, తలమానికం వంటిది. సెంటిమెంట్తో పాటుగా ఆర్థిక వ్యవస్థ కూడా ఒక ప్రధానమైనటువంటిది. ఇప్పుడు కూడా కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీనిపై సమన్వయం చేసుకుంటూ మాట్లాడుతూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మరి అభివృద్ధి చెందేలా చాలా ఫ్రీక్వెంట్గా రివ్యూస్ జరుగుతున్నాయి. వాటి పరిణామాలు త్వరలోనే అందరికీ తెలుస్తుంది.